Good morning, welcome to your informative friend. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆర్థికంగా వెనుకబడిన ఎస్సీలకు స్వయం ఉపాధి అందించాలనే ముఖ్య ఉద్దేశంతో ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ అందించనుంది. ఇందులో భాగంగానే ఇటీవల ఎస్సీ కార్పొరేషన్ ఆర్థిక రుణాల యాక్షన్ ప్లాన్ని విడుదల చేసింది. దీనితో పాటు 2025-26 ఆర్థిక సంవత్సరానికి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా వాళ్ళ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ యూనిట్లను బేస్ చేసుకొని రుణాలు అందించడానికి ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాలు కూడా విడుదల చేసింది. వాటిలో ముఖ్యమైనవి, ఏ యూనిట్ ఏర్పాటుకైనా లబ్ధిదారుడు ఖచ్చితంగా 5% వాటా చెల్లించాలి. యూనిట్ వ్యయాన్ని బట్టి ప్రభుత్వం 50 నుంచి 60% మాత్రమే రాయితీ ఇస్తుంది. మిగతా మొత్తాన్ని బ్యాంకు నుంచి లోన్ రూపంలో ఇప్పిస్తుంది. అంతేకాకుండా యూనిట్ ప్రారంభించిన ప్రతి 6 నెలలకు ఒకసారి geo tagging, third party verification వంటివి ఉంటాయి. వీటన్నిటితో పాటు యూనిట్ ప్రారంభించిన 2 సంవత్సరాల పాటు బ్యాంకు లోన్కి సంబంధించిన వాయిదాలు సక్రమంగా చెల్లిస్తేనే రాయితీ అమౌంట్ జమ అవుతుంది. ఈ యాక్షన్ ప్లాన్ ప్రకారం ఏప్రిల్ 11వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ కార్పొరేషన్కి సంబంధించిన ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ ప్రారంభమవుతాయి. ఒకవేళ మీరు ఈ సబ్సిడీ లోన్కి అప్లై చేయాలనుకుంటే మీ ఎంప్లాయ్మెంట్ యూనిట్ ఏ సెక్టార్ కిందకు వస్తుంది, యూనిట్ కాస్ట్ ఎంత వంటి వివరాలు రిజిస్ట్రేషన్ టైంలో ఫిల్ చేయవలసి ఉంటుంది. ఈ సబ్సిడీ లోన్లు 3 సెక్టార్ల వారికి మాత్రమే ఇస్తారు. అవి ఐఎస్బి, అగ్రికల్చర్, ట్రాన్స్పోర్ట్. మొదటిగా ఐఎస్బి, ఇండస్ట్రీ, సర్వీస్, బిజినెస్, ఈ మూడింటిని కలిపి ఐఎస్బి సెక్టార్ అంటారు. ఎల్ఈడి బల్బులు, ఇతర ఎలక్ట్రానిక్ డివైజెస్ తయారీ, జూట్ బ్యాగుల marketing, mobile services, car services, plumbing, electrical works, web designing, IT services, kirana shop, generic medical shop, bakery మొదలైనవన్నీ ISB కిందే వస్తాయి. ఈ ఐఎస్బి సెక్టార్కి 3 రకాలుగా లోన్ శాంక్షన్ చేస్తారు. యూనిట్ కాస్ట్ 3 లక్షల లోపు ఉన్నవన్నీ మొదటి రకం కిందకు వస్తాయి. వీటికి సబ్సిడీ 60% ఇస్తారు. బ్యాంక్ లోన్ 35% ఇస్తారు. బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్ 5% ఉంటుంది. వీటికి సబ్సిడీ 1 ల్యాక్కు మించకుండా ఇస్తారు. యూనిట్ కాస్ట్ 3 లక్షల నుంచి 10 లక్షల లోపు ఉన్నవన్నీ రెండో రకం కిందకు వస్తాయి. వీటికి సబ్సిడీ 40% ఇస్తారు. బ్యాంక్ లోన్ 55% ఇస్తారు. బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్ 5% ఉంటుంది. 10 లక్షల కంటే ఎక్కువ యూనిట్ కాస్ట్ ఉన్నవన్నీ ఐఎస్బిలో మూడో రకం కిందకు వస్తాయి. వీటికి కూడా రెండో రకం లాగే సబ్సిడీ 40%, బ్యాంక్ లోన్ 55%, బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్ 5% ఉంటుంది. తర్వాత ట్రాన్స్పోర్ట్ సెక్టార్. ఈ ట్రాన్స్పోర్ట్ సెక్టార్లో కూడా 2 రకాలుగా బెనిఫిట్ అందిస్తారు. 3 లక్షల లోపు యూనిట్ కాస్ట్ కలవన్నీ మొదటి రకం కిందకు వస్తాయి. వీటికి సబ్సిడీ 50%, బ్యాంకు లోన్ 45%, బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్ 5% ఉంటుంది. ప్యాసింజర్ ఆటో వంటివి ఈ కేటగిరీ కిందకు వస్తాయి.
3 లక్షల నుంచి 10 లక్షల లోపు యూనిట్ కాస్ట్ కలవన్నీ రెండో రకం కిందకు వస్తాయి. వీటికి సబ్సిడీ 40%, బ్యాంక్ లోన్ 50%, బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్ 5% ఉంటుంది. Passenger auto, four wheeler, cars, goods trucks వంటివి ఈ కేటగిరీ కిందకు వస్తాయి. చివరిగా అగ్రికల్చర్ సెక్టర్, డ్రోన్స్, వ్యవసాయానికి ఉపయోగించే ఎక్విప్మెంట్ వంటివి ఈ సెక్టార్ కిందకి వస్తాయి. వీటికి కూడా సబ్సిడీ 40%, బ్యాంక్ లోన్ 50%, బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్ 5%. ఈ లోన్కి అప్లై చేసుకోవడానికి ఆధార్, rice card, caste, income, bank account, educational qualification details అవసరమవుతాయి. కాబట్టి ఈ సబ్సిడీ లోన్కి అప్లై చేయదలిచిన వారు ఈ మంత్ 11th నుంచి సైట్ ఎనేబుల్ అవుతుంది కాబట్టి మీ ఎంప్లాయ్మెంట్ యూనిట్ని సెలెక్ట్ చేసుకొని రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ని రెడీ చేసుకోగలరు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.